నమస్కారం, welcome to 108 News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. హైదరాబాద్లో ఏపీ మంత్రి సెటిల్మెంట్లు, శృతి మించిపోతున్నారంటూ ముఖ్యమంత్రి చంద్రబాబుకు సమాచారం. మాదాపూర్లో హైడ్రా కూల్చివేతలు, ఐదంతస్తుల బిల్డింగ్ నిర్మాణం అక్రమమన్న హైకోర్టు. మన అస్తిత్వాన్ని దెబ్బతీయడానికే దేవాలయాలపై దాడులు, ఎల్వి. ఢిల్లీలో నమో భారత్ ట్రైన్ కారిడార్ ప్రారంభోత్సవం, UPI Scan చేసి టికెట్ కొన్న ప్రధాని మోదీ. త్రివిక్రమ్పై ఇంకెప్పుడు చర్యలు, పూనం సంచలన ట్వీట్. ఏపీలో తొలిసారి మంత్రి పదవి దక్కించుకున్న ఓ నాయకుడు హైదరాబాదులో జోరుగా సెటిల్మెంట్లు చేస్తున్నట్లు సమాచారం. శుక్రవారం వచ్చిందంటే చాలు మంత్రి, ఆయన ఆల్ ఇన్ వన్, మరో ఇద్దరూ కలిసి హైదరాబాదులో తేలుతారు. స్టార్ హోటల్లో 4 రూమ్లు బుక్ చేస్తారు. ఒక రోజంతా ఒక రూమ్లో పంచాయతీలు, పరిష్కారాలు, సెటిల్మెంట్లు ఇవన్నీ మంత్రి ఆల్ ఇన్ వన్ చూస్తుంటారు. మరో రూమ్లో మంత్రి దర్జాగా విలాసాన్ని ప్రదర్శిస్తుంటారు. శనివారం సాయంత్రం నుంచి ఆదివారం అర్ధరాత్రి వరకు అంతా ఇన్విజిబుల్ గానా బజానా కళా ప్రదర్శనలతో హోరెత్తుతుంటారు. విజయవాడ గురునానక్ ఏరియాలో మంత్రికి ప్రైవేటు నివాసం ఉంది. దానికి కూతవేటు దూరంలో ఓ స్టార్ హోటల్ ఉంది. ఇక అక్కడ మంత్రి పరివారం చేసే కార్యక్రమాలు వేరే లెవెల్ అని ప్రభుత్వం గుర్తించింది. అటు తెలంగాణ ప్రభుత్వం, ఇటు ఏపీ ప్రభుత్వ సొంత నివేదికలు ఆ డార్లింగ్ మంత్రిని పక్కాగా బుక్ చేశాయి. మరి ప్రభుత్వాధినేత చంద్రబాబు ఎలా స్పందించారన్నది సహచర మంత్రులు, అధికారుల్లో చర్చనీయాంశంగా మారింది. హైదరాబాద్లోని మాదాపూర్ అయ్యప్ప సొసైటీలో హైడ్రా కూల్చివేతలు మొదలుపెట్టింది. 100 అడుగుల రోడ్డులో ఉన్న ఐదంతస్తుల బిల్డింగ్ నిర్మాణం అక్రమమని హైకోర్టు ఇప్పటికే తేల్చింది. దీంతో యజమానికి అధికారులు నోటీసులు ఇచ్చారు. నిన్న భవనాన్ని హైడ్రా కమిషనర్ రంగనాథ్ పరిశీలించారు. చుట్టుపక్కల నిర్మాణాలకు ఇబ్బంది లేకుండా దాన్ని సిబ్బంది కూల్చివేస్తున్నారు. ఎన్నో శతాబ్దాలుగా దేవాలయాన్ని ఒక గ్రంథాలయం, గోశాల, ఔషధాలయం, అన్న వితరణ కేంద్రంగా భావిస్తున్నామని మాజీ సీఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం తెలిపారు. హైందవ శంఖారావం సభలో ఆయన మాట్లాడారు. మన అస్తిత్వాన్ని కాపాడుతున్న కేంద్రాలుగా ఆలయాలు కొనసాగుతున్నాయని చెప్పారు. దాన్ని దెబ్బతీయడానికే ముష్కరులు దాడులు చేశారని పేర్కొన్నారు. ఆలయాల ఉన్నతిని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. ఢిల్లీలో నమో భారత్ ట్రైన్ కారిడార్ ప్రారంభోత్సవం సందర్భంగా ప్రధాని మోదీ UPI Scan చేసి టికెట్ కొన్నారు. యూపీలోని మీరట్ సౌత్ ఎన్సీఆర్ను కలిపే ఈ ప్రాజెక్టులో సాహిబాబాద్ RRTC నుంచి new Ashok Nagar RRTS station corridor Modi ఆదివారం ప్రారంభించారు. అనంతరం మెట్రోలో ప్రయాణిస్తూ చిన్నారులు, విద్యార్థులను కలిశారు. అలాగే ఢిల్లీలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు మోదీ శంకుస్థాపన చేశారు.
సినీ నటి పూనమ్ కౌర్ సంచలన ట్వీట్ చేసింది. త్రివిక్రమ్పై నేను మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో ఫిర్యాదు చేసి చాలా కాలమైంది. ఇప్పటి వరకు మా దానిపై స్పందించలేదు. త్రివిక్రమ్ని ప్రశ్నించడం కానీ అతనిపై చర్యలు తీసుకోవడం కానీ జరగలేదు. నా జీవితాన్ని నాశనం చేసి ఆరోగ్యంగా ఆనందంగా లేకుండా చేసిన అతన్ని ఇప్పటికీ ఇండస్ట్రీ పెద్ద మనిషిగానే ప్రోత్సహిస్తోంది అని పూనం పేర్కొన్నారు. చూసారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.